హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు కార్తీక పురాణంలో 16వ అధ్యాయం చదువుతున్నానండి. స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు ఇలా చెప్తున్నారు. ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయడం, సాలగ్రామ దానం చేయడం చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా కూడా దానం చేయకుండా ఉంటారో అట్టి వారు రౌరవాది నరక బాధలు పొందుతారు. ఈ నెల దినములు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసినట్లయితే వారి యొక్క సమస్త పాపములు కూడా నశించుటే కాకుండా వైకుంఠ ప్రాప్తి కూడా కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానం చేసినట్లయితే చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారైతే వారికి సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులే ఉంటారు. ఈ మాసంలో ధ్వజస్తంభమందు ఆకాశ దీపం ఉంచినట్లయితే వారు వైకుంఠంలో సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసం అంతయు ఆకాశ దీపం కానీ స్తంభదీపం కానీ ఉంచి నమస్కరించినట్లయితే స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆకాశ దీపం పెట్టేవారు సాలధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపం ఉంచాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టకపోయినట్లయితే, లేకపోయినా దీపం పెట్టేవారిని పరిహాసం ఆడినా కూడా మరుజన్మలో చుంచు జన్మ ఎత్తుతారు. దీనికి కూడా ఒక కథ ఉంది, చెప్తాను విను. దీపస్తంభం విప్రుడగుట. ఋషుల్లో అగ్రగణ్యుడిగా పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేసుకుంటూ ఉండేవారు. వారు ప్రతిదినం ఆలయ ద్వారాలపై దీపం వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళుతూ ఉండేవారట. ఒకనాడు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభం దీపం ఉంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపం పెడతాము. కాబట్టి మనం అందరూ అడవికెళ్ళి నిడుపాటి స్తంభం తోడుకొని వస్తాము రండి అని పలుకుగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు అని ఒక చెట్టును మొదలు నరికి దాన్ని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిపెట్టారు. దానిపై సాలిదాన్ని ముంచి ఆవు నెయ్యితో నింపిన పాతను దానిపై పెట్టి అందు ఒత్తి వేసి దీపం వెలిగించారట. పిమ్మట వారందరూ కూర్చొని పురాణ పఠనం చేస్తూ ఉండగా ఫెలఫెలమైన శబ్దం వినిపించి అటు ఇటు చూడగా వారు పాతిన స్తంభం వద్ద ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లా చెదిరే పడిపోయిందట. ఆ దృశ్యం చూసిన వారందరూ కూడా ఆశ్చర్యంతో నిలబడి ఉన్నారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారు అతను చూసి, ఓయి, నీవెవరువు? నీవి స్తంభం నుండి ఎలా వచ్చావని, నీ వృత్తాంతం ఏంటని ప్రశ్నించారు. అంతా ఆ పురుషుడు వారందరూ అందరికీ కూడా నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉంది. కానీ మదాంధుడిని న్యాయ విచక్షణ లేకుండా ప్రవర్తించాను. దుర్బుద్ధుల అలవాటు చేత వేదములు చదవకుండా, శ్రీహరిని పూజించకుండా, దాన ధర్మాలు చేయకుండా మెలిగాను. నేను నా పరివారంతో కూర్చొని ఉన్న సమయమున ఒక విప్రుడు వచ్చి నన్ను ఆశ్రయించాడు. అయినా సరే అతన్ని నా కాళ్ళు కడగమని చెప్పి, ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపించేశాను. నేను ఉన్నతాసనం మీద కూర్చొని అతిథులను నేలపై కూర్చోబెట్టేవాడును. స్త్రీలను, పసిపిల్లలను హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారు, కానీ నన్ను ఎవరు కూడా మందలించేవారు కాదు. నేను చేయి పాపకార్యములకు హద్దే లేకుండా పోయింది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడినై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకాలను అనుభవించి 1,00,000 జన్మల యందు కుక్కనై, 10,000 జన్మల యందు కాకినై, 5,000 జన్మల తొండనై, 5,000 జన్మల యందు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కేకరాణ్యమందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయవల్ల స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతరమై జ్ఞానినైనాను. జన్మాంతర జ్ఞానినైనాను. నా కర్మలన్నీ మీకు తెలియజేశాను. నన్ను మన్నింపుడని వేడుకొన్నాడు. ఆ మాటలు ఆలకించిన మునులందరూ చాలా ఆశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదీ కాకుండా కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తిని పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపం ఉంచిన మనుషునకు వైకుంఠ ప్రాప్తి తప్పకుండా సిద్ధిస్తుంది. అందువల్లనే ఈ స్తంభానికి ముక్తి కలిగిందని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు విని, ఓ మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని వేడుకొన్నాడు. ఈ జగత్తులో అందరికీ కూడా కర్మబంధం ఎలా కలుగుతుంది? అది ఎలా నశిస్తుంది? నా ఈ సంశయాన్ని మీరు సమాధానం తెలపండి అని ప్రాధేయపడ్డాడు. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడగు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగలరు, దానికి సమర్థులు మీరే, వివరించండి అని వేడుకున్నారట. అంత నాంగీరసుడిట్లు చెప్తున్నారు. షోడశాధ్యాయం 16 రోజు పారాయణం సమాప్తం. లోకా సంస్థ సుఖినో భవంతు.